Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్య అంశాలు. తుఫాన్ ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సంసిద్ధంగా ఉంది. జిల్లా కలెక్టరేట్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి పార్థసారథి. మంధా తుఫాన్ సమర్థంగా ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో నియోజకవర్గంలోని పలు తీర ప్రాంత గ్రామాలు, పునరావాస కేంద్రాలను పరిశీలించిన ఎమ్మెల్యే కొండయ్య. మందా తుఫాను ప్రభావంతో వాడరేవు, రామపురం బీచ్లు మూసివేత. సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలు అప్రమత్తం చేశామన్న చీరాల డీఎస్పీ మొయిన్, ఆర్డీఓ చంద్రశేఖర్. మందా తుఫాన్ నేపథ్యంలో బాపట్ల జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడారు. తుఫాన్ దృష్ట్యా చేపడుతున్న ముందస్తు చర్యలపై మంత్రి మాట్లాడారు. మందా తుఫాన్ నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. సోమవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి పార్థసారథి మాట్లాడారు. తుఫాను వల్ల ప్రజలు ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గత రెండు రోజుల నుండి సీఎం చంద్రబాబు తుఫాను పరిస్థితులను ఎదుర్కోవడానికి అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చారన్నారు. తుఫాను తీవ్రత కోనసీమ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుందని, ఆ ప్రాంతంలో తీరం దాటుతున్న వాతావరణ శాఖ అంచనాలు ఉన్నాయని చెప్పారు. ఇక తుఫాను వల్ల ప్రజలు ఇబ్బందికి గురి కాకుండా సహాయ చర్యలు చేపట్టడానికి ప్రభుత్వం పంతొమ్మిది కోట్ల రూపాయల నిధులను ఇప్పటికే మంజూరు చేయడం జరిగిందని చెప్పారు. అవసరమైతే మరిన్ని నిధులను మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన చెప్పారు. తుఫాను పరిస్థితులను ఎదుర్కోవడానికి ఎన్డీఆర్ఎఫ్ బలగాలను, క్విక్ రెస్పాన్స్ బృందాలను ప్రభుత్వం ఇప్పటికే తీర ప్రాంత మండలాలకు పంపించడం జరిగిందని చెప్పారు. ముంపునకు గురయ్యే ప్రాంతాల్లో సహాయ చర్యలు చేపట్టడానికి అవసరమైన పరికరాలను సిద్ధం చేయడం జరిగిందని ఆయన చెప్పారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేర్చడానికి రిలీఫ్ క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సమావేశంలో బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ, జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్, జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్, తుఫాను పర్యవేక్షణ ప్రత్యేక అధికారి వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాపట్ల జిల్లా heavy to very heavy rainfall predictions ఉండటం జరిగింది సార్. అందులో హెవీ రెయిన్స్తో హెవీ ఇనండేషన్ అయ్యి వన్ మీటర్ దాకా నీళ్లు కూడా వచ్చి పొలాలు, గ్రామాలు మునిగిపోయే మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో sir we have done all the preparations so far. ఈరోజు ఈ ఇనండేషన్ ప్రిడిక్షన్ రావటంతో జిల్లాలో ఉన్న నాలుగు వందల డెబ్బై ఏడు సచివాలయంలో తొమ్మిది వందల నలభై నాలుగు హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్. సో ఈ వర్షం అనేది త్రూ అవుట్ the district వస్తుంది కాబట్టి ప్రతి హ్యాబిటేషన్లో మనకు ఒక సచివాలయంలో పరిధిలో రిలీఫ్ సెంటర్స్ మాకు అవసరం పడుతుంది. కాబట్టి ఇప్పటికే నాలుగు వందల డెబ్బై మూడు రిలీఫ్ క్యాంప్స్ని మనం ఏర్పాటు చేశాము. అందులో వెయ్యి ఏడు వందల డెబ్బై ఏడు రూమ్స్ ఉన్నాయి. అరవై మూడు వేల తొమ్మిది వందల యాభై మూడు మందిని మనం అక్కడ
పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మన police control room twenty four by seven organize చేయబోతున్నాం సార్. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశాం. Then జిల్లా కేంద్రంలోనే కాకుండా సబ్ డివిజనల్ పోలీస్ కేంద్రాల్లో కూడా మన పోలీస్ కంట్రోల్ రూమ్స్ని ఓపెన్ చేసాం sir. Already they are functioning sir. మనకి బాపట్ల జిల్లాకి ఎస్డిఆర్ఎఫ్ టీం రావడం జరిగింది సార్. ఈ ఎస్డిఆర్ఎఫ్ టీంను కూడా మనం థర్టీ ర్యాంక్స్ వచ్చాయి. మనం త్రీ ప్లేసెస్లో, రేపల్లెలో ఒక టూ టీమ్స్, చీరాల్లో ఒక టీం మనం పెట్టబోతున్నాం sir. Similarly Q R T team sir, quick response టీమ్స్ని మనం ఒక ఎయిట్ టీమ్స్ని ఆల్రెడీ ఫామ్ చేసుకున్నాం సార్. సబ్ డివిజన్ కేంద్రాల్లో మూడు టీమ్స్ని, జిల్లా కేంద్రాల్లో ఒక ఫైవ్ టీమ్స్ రెడీగా పెట్టుకున్నాం సార్. ఎనీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ మనకు ఉన్నా కూడా ఆ కన్సర్న్ ప్లేసెస్కి రష్ అప్ అవ్వడం కోసం అక్కడ relief activity.
We are going to face big challenge. నిన్నటి వరకు బాపట్ల ఎంత ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి అనుకోలేదు. బట్ కలెక్టర్ గారు, జేసీ గారు, ఎస్పీ గారు చెప్పిన దాన్ని బట్టి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ బాగానే ప్రిపేర్డ్గా ఉన్నట్లు మన సెక్రటరీలో కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు విన్నదాన్ని బట్టి కూడా డూయింగ్ గుడ్. మన ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే, ముఖ్యమంత్రి గారు పర్టికులర్గా చెప్పింది అందరికీ, సాయంత్రం కూడా మీరు కూడా ఉంటారు, ఎంత తక్కువ అయితే అంత ఆస్తి, తక్కువలో తక్కువగా ఆస్తి నష్టం, జీరో ప్రాణ నష్టం లక్ష్యంతో మనం పనిచేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. మరి అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా నిన్న మొన్నటి నుంచే ప్రతి పూట లేకపోతే గంటకి రెండు గంటలకు ఒకసారి వారు ఎక్కడున్నా కూడా, విదేశాల్లో ఉన్నా కూడా వారు యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ, ఎందుకంటే ఈ సైక్లోన్స్ మేనేజ్మెంట్లో వారికి ఉన్న అనుభవం బహుశా ఈ రాష్ట్రంలో ఎవరికి ఉండకపోవచ్చు. సో వారి అనుభవంతో కూడిన సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ అని ఇస్తూ మానిటర్ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే పంట పొలాలన్నీ కూడా మునిగిపోయేటట్టు కనపడతా ఉన్నాయి. సో రైతులు చాలా ఇబ్బందికర పరిస్థితిలో పడబోతా ఉన్నారు.
చెరువులు కూడా ఇప్పటికే ఫుల్ ఉంటే మరి కలెక్టర్ గారిని నేను అడుగుతా ఉన్నాను, పొలాల్లో నుంచి తర్వాత, ఎందుకంటే ఇప్పుడు పొలాల్లో నీళ్లు ఉంటాయి, అదేవిధంగా చెరువుల్లో కూడా నీళ్లు ఉంటాయి.
Yes yes
ఈ హెవీ రెయిన్తో ఇంకా ఎక్కువ వాటర్ వస్తే ఇంకా నష్టం పెరుగుతుంది కాబట్టి ఏమన్నా పొలాల నుంచి నీరు బయటికి తీసేసే అవకాశం ఉంటుందా? ఎందుకంటే రేపు సాయంత్రం, ఇప్పుడు ఎల్లుండికి అవుతుంది కాబట్టి కొంచెం హెవీ రెయిన్ కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే యాక్చువల్గా ఏంటంటే రేపు సాయంత్రానికి క్రాస్ అయ్యిద్ది అనుకున్నాం, రేపు సాయంత్రానికి క్రాస్ అయితే రేపు ఉదయం నుంచి హెవీ రెయిన్స్ అనుకున్నాం. అది మరి కరెక్ట్గా చెప్పినట్లు ట్వంటీ నైన్త్కి పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏమన్నా అటువంటి అవకాశాలు ఉంటే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏమన్నా ఆలోచన చేయాలి. పొలాస్ నుంచి కొంచెం బయటికి పంపించేస్తే ఆ చెరువు ఇప్పుడు హెవీ రెయిన్స్ మూలంగా నిండిపోయి సడన్గా ఓవర్ఫ్లో అయిపోయి గ్రామాల మీద పడే కంటే ఏమైనా అవకాశం ఉంటుందేమో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను నేను. అదే సో ఈ కమ్యూనికేబుల్ డిసీజెస్ కూడా మనం చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనమంతా కూడా ఇంత వర్షం పడ్డప్పుడు తప్పుకోకుండా మన రిలీఫ్ క్యాంప్స్కి పబ్లిక్ని మూవ్ చేసినప్పుడు ఈ డిసీజ్కి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ పూర్తిగా సంసిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. చివరి మూమెంట్ వరకు కూడా జనాలు బయటికి రారు. బట్ ఎక్కడైతే వలనరబుల్ ప్లేసెస్ ఉన్నాయో, ఏది చెట్లు పడిపోతానికి కానీ లేకపోతే టవర్స్ లేదా పోల్స్ పడిపోయాయి, అటువంటి ప్రాంతాల్లో ఉన్న వారిని బలవంతంగా అయినా సరే పోలీస్ ఫోర్స్ని పెట్టి అయినా సరే వాళ్ళని రిలీఫ్ క్యాంప్ రిలీఫ్ క్యాంప్స్కి షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తాను. ఏదైనా కూడా మరి ఏదైతే విలేజెస్ ఇనండేషన్ అవుతామో లేకపోతే బ్యాడ్లీ ఎఫెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఎక్కడైతే ఉంటాయో ఆ ఊర్లో ఒక ఆఫీసరు దా వారికి కావాల్సిన ఫోర్స్ని, వారికి కావాల్సిన ఎక్విప్మెంట్ని అరేంజ్ చేసి ఆ ఊర్లోనే పెడితే అడ్వాన్స్గానే వాళ్ళని పొజిషన్ చేస్తే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించేయమని చెప్పేసి కూడా నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాను. బట్ మనం ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో మినిమంలో మినిమం ఆస్తి నష్టం, అవకాశం ఉంటే జీరో ఆస్తి నష్టం, అదేవిధంగా ప్రాణ నష్టం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జీరో ఉండాల్సింది తప్పితే మన తప్పిదం మూలంగా ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు అనేది మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన అని చెప్పేసి కూడా మనం చేస్తాం. మరి పంట నష్టాన్ని కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
మైక్ కూర్చో.
ఇప్పుడు ఓకే ఓకే ఇప్పుడు స్కూల్స్కి ఎన్ని రోజులు ఇచ్చాము కలెక్టర్ గారు?
Three days.
Three days. అంటే
మందా తుఫాన్ నేపథ్యంలో చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతాల్లోని గ్రామాల్లో సోమవారం స్థానిక ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అధికారులతో కలిసి పర్యటించారు. మందా తుఫాన్ ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సంసిద్ధంగా ఉందని, ప్రజలు ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. మందా తుఫాన్ నేపథ్యంలో చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతాల్లోని గ్రామాల్లో సోమవారం స్థానిక ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ తీవ్రత దృష్ట్యా ఇప్పటికే అధికార యంత్రాంగం నియోజకవర్గంలోని లోతట్టు తీర ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారని అన్నారు. ఇదే క్రమంలో విపత్తును ఎదుర్కొనేందుకు అన్ని విధాలా సంసిద్ధంగా ఉన్నామన్నారు. అయితే ప్రజలందరూ కూడా అధికారుల సూచనలు, సలహాలు పాటించాలన్నారు.
గారికి, అలాగే మూడు పార్టీల నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులు, అనాధికారులు అందరికీ నమస్కారాలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీమతి అనిత గారు home minister and disaster management మంత్రిగా ఉన్నటువంటి వారికి ఈ యొక్క బాధ్యతలన్నీ అప్పచెప్పడం, రాష్ట్ర వ్యాప్తంగా కో కోస్టల్ ప్రాంతంలో, తీర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల మీద పర్యవేక్షణ చేయడం, దాదాపు ఇప్పటికే పంతొమ్మిది కోట్ల రూపాయలు ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఇవాళ చీరాల నియోజకవర్గానికి వచ్చేటప్పటికి మన నియోజకవర్గంలో ఆర్డీఓ గారు, ఎంఆర్ఓలు, మిగతా ఎంపీడీఓలు, మిగతా అధికారులు, స్పెషల్ ఆఫీసర్స్ అందరూ కలిసి ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎక్కడైనా ఇబ్బంది జరిగే పరిస్థితులన్నింటిని కూడా అన్ని సెంటర్లో తీసుకొచ్చి వాళ్ళందరికీ భోజనాలు, మిగతా మందులు, ఇటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి బీచ్లు క్లోజ్ చేయడం కూడా జరిగింది. సో టోటల్గా ప్రజలు ఎక్కడన్నా ఇబ్బంది పడుతున్నారు అని అనిపిస్తే వెంటనే ఇక్కడ అన్ని వాళ్ళని ఆదుకోవడానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ నియోజకవర్గ స్థాయిలో ఆర్డీఓ గారు స్పెషల్ ఆఫీసర్గా ఉంటాం, అందరినీ దగ్గరగా చూసుకోవడం, మన జిల్లా కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు వాళ్ళ ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా పనిచేస్తున్నారు. మనతో పాటు నాతో పాటు మన కేడర్ అంతా కూడా ఇవాళ అన్ని దగ్గరలో అన్ని గ్రామాల్లో సిద్ధంగా ఉన్నాం. ఏదన్నా ప్రజలకు ఇబ్బంది జరిగితే ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మందా తుఫాను ప్రభావం నేపథ్యంలో జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాలతో చీరాల సబ్ డివిజన్ పరిధిలోని అన్ని శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ విపత్తును ఎదుర్కొనేందుకు అన్ని చర్యలు చేపడుతున్నట్లు Chirala D S P M D Moin, Chirala R T O Chandrasekhar Naidu స్పష్టం చేశారు.
ముందు తుఫాన్ ప్రభావం పట్ల జిల్లాలో మొదలైంది. చీరాల తీర ప్రాంతంలో వర్షం ప్రారంభమైంది. దీంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. తీరాల ప్రాంతాల్లోని బీచ్లను నిరవధికంగా మూసివేశారు. పర్యాటకులు బీచ్ దగ్గరకు రావద్దంటూ పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలో చీరాల డీఎస్పీ ఎండి మోయిన్ మీడియాతో మాట్లాడారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాల సబ్ డివిజన్ పరిధిలోని అన్ని ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేశామన్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సన్నద్ధమయ్యామన్నారు. ఇక ముఖ్యంగా చీరాల మండలం ఓడరేవు, రామాపురం, పొట్టి సుబ్బాయిపాలెం సముద్ర తీర ప్రాంతాల్లో పర్యాటకులు వెళ్లకుండా ఆంక్షలు విధించడంతో పాటుగా బారికేడ్స్ ఏర్పాటు చేయడంతో పాటుగా సిబ్బందితో బందోబస్తు నిర్వహిస్తున్నామన్నారు. మరోవైపు చీరాల రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రశేఖర్ నాయుడు మాట్లాడారు. తీరంలోని మత్స్యకారుల్ని వేట వెళ్లకుండా అప్రమత్తం చేస్తామన్నారు. అంతేకాకుండా డివిజన్ పరిధిలో లోతట్టు ప్రాంతాల్లోని మత్స్యకారుల్ని ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించామన్నారు. అత్యవసర పరిస్థితులు తలెత్తితే సమాచారం కోసం చీరాల రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామన్నారు. ప్రజలెవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని అన్ని శాఖల అధికారులు గ్రామంలోని ప్రజలకు అందుబాటులో ఉన్నారన్నారు. మరోవైపు మోంతా తుఫాన్ ప్రభావంతో మత్స్యకారుల బోట్లని వందలాదిగా ఒడ్డుకు చేరుకున్నాయి.
ఈ మోంతా తుఫాను అనేది ముంచుకొస్తున్న సందర్భంగా ఈ తీర ప్రాంత ప్రా ఆయన చీర చీరాల ఈ బాపట్ల జిల్లా ఈ మొత్తానికి భారీ నుంచి అతి భారీ వర్షాల ఉన్నందున ఈ కొన్ని ప్రికాషనరీ ముందస్తు జాగ్రత్తల చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వాడరేవు, రామాపురం, కటారిపాలెం, పొట్టి సుబ్బయ్యపాలెం బీచెస్ ఉన్నాయి. ఆ బీచెస్ని నిరవధికంగా తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కూడా మూసివేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే కార్తీక మాసం, చాలామంది బయట నుంచి కూడా ఈ సముద్ర స్నానాలకు అని చెప్పేసి వస్తూ ప్రమాదానికి గురవుతారన్న ఉద్దేశంతో ఈ బీచెస్ని మూ మూసివేయడం జరిగింది. అట్లాగే సోషల్ మీడియా ద్వారా, తర్వాత లోకల్ ఛానల్స్ ద్వారా అన్ని అన్నింటిలో కూడా దీని మీద విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రామాపురం, వాడరేవు, కటారిపాలెం, పొట్టి సుబ్బయ్యపాలెంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాము. రెవెన్యూ, పోలీసు, పంచాయతీరాజ్ అనే శాఖల సమన్వయంతో వీరి వీరికి ఆల్రెడీ పునరావాస శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాడరేవులో జెడ్పీ హై స్కూల్లో పెట్టారు. అట్లాగే చీరాల ఏరియాలో ప్రతి సెక్రటరియట్ పరిధిలో కూడా ఈ పునరావాస కేంద్రాలు పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ తరలించే కార్యక్రమం ఇతర శాఖల సమన్వయంతో చేస్తూ ఉన్నాము. అట్లాగే ఈ ఎక్కడైనా సరే నేషనల్ హైవేల మీద కానీ, తర్వాత స్టేట్ హైవేల మీద ఈ చెట్లు కానీ స్తంభాలు కానీ పడిపోయే అవకాశం ఉన్నందున ఆ ఆయా ఏరియాలో జేసీబీలు, తర్వాత క్రైన్స్, తర్వాత ట్రీ కట్టర్స్, రోప్స్ అవన్నీ కూడా ముందస్తుగా ప్రొక్యూర్ చేయడం జరిగింది. అట్లాగే అవసరమైన డ్రాగన్ లైట్స్, తర్వాత లైఫ్ జాకెట్స్, రోప్స్ అవి కూడా సెక్యూర్ చేసుకున్నాము. అన్ని రకాలుగా కూడా ఈ తుఫాను ముప్పును ఎదుర్కోవడానికి సర్వసిద్ధంగా ఉన్నాము.
సో ఐఎండి అండ్ కలెక్టర్ వారి ఆదేశానుసారము ఎక్కడైతే చీరాల డివిజన్లోని వేటపాలెము, అలాగే వాడరేవు, పొట్టి సుబ్బయ్యపాలెము, చిన్నగంజాం మండలంలోని మోటుపల్లి, అలాగే పెద్దగంజాం విలేజ్ల్లో ఎక్కడైతే ముంతా ప్రభావంతో ఉన్నాయో అవన్నీ గ్రామాల్లో కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎవరైతే ఫిషర్మ్యాన్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీర ప్రాంతాల నుంచి సురక్షితమైన ప్రాంతాలకు రప్పించడం జరిగింది. ఆల్రెడీ ఎవరన్నా కూడా ఇంకా లేకపోతే ఇమీడియట్గా వాళ్ళ బంధువర్గం కానీ వాళ్ళ స్నేహితులు కానీ ద్వారా తెలియజేసినట్లయితే వాళ్ళను మనము ఇమీడియట్గా రెస్క్యూ చేయడానికి మనం ప్రయత్నిస్తాము. అలాగే ఎవరు కూడా ఇక్కడికి పర్యాటకులు రాకూడదని హెచ్చరికలు చేశాము. దాన్ని బారికేడ్లు ఏర్పాటు చేసి పూర్తిగా వాళ్ళ యొక్క రాకపోకలు నియంత్రణ జరిగింది. అలాగే ఈ తుఫాను ప్రభావంతో అందరినీ కూడా స్కూల్స్ని కూడా ఒక త్రీ డేస్ మనం కలెక్టర్ వారి ఆదేశానుసారము క్లోజ్ చేయడం జరిగింది. అలాగే ఎక్కడ కూడా ప్రజలు కూడా టెంపరీ షెల్టర్ ఏదైతే రేకులు అలాంటి టెంపరీ దీంట్లో లేకుండా ప్రభుత్వం కల్పించిన రీహాబిలిటేషన్ సెంటర్కి రావాల్సిన కోరడమైంది. లోతట్టు ప్రాంతాలందరినీ కూడా ప్రజలను ఆల్రెడీ తరలిస్తున్నాము. ఎక్కడ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరడమైందండి.
మందా తుఫాన్ నేపథ్యంలో చీరాలోని పలు లోతట్టు ప్రాంతాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ స్థానిక ఎమ్మెల్యే కొండయ్యతో కలిసి పరిశీలించారు. పర్యటనకు ముందుగా స్థానిక మున్సిపల్ కార్యాలయంలో కలెక్టర్ అధికారులతో తుఫాను ముందస్తు చర్యలపై చేపట్టిన చర్యల గురించి ఆరా తీశారు. తుఫాన్ తీవ్రత దృష్ట్యా అవసరమైతే తప్ప ప్రజలు ఎవరూ కూడా బయటకు రావద్దని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సూచించారు. మందా తుఫాన్ నేపథ్యంలో చీరాలోని పలు లోతట్టు ప్రాంతాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ స్థానిక ఎమ్మెల్యే కొండయ్యతో కలిసి పరిశీలించారు. పర్యటనకు ముందుగా స్థానిక మున్సిపల్ కార్యాలయంలో కలెక్టర్ అధికారులతో తుఫాను ముందస్తు చర్యలపై చేపట్టిన చర్యల గురించి ఆరా తీశారు. ఈ సందర్భంగా మున్సిపల్ పరిధిలోని రోసయ్య కాలనీ లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు. ఇదే క్రమంలో సెయింట్ ఆన్స్ పాఠశాల ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ తుఫాన్ తీవ్రత దృష్ట్యా అధికార యంత్రాంగం తుఫాను ఎదుర్కొనేందుకు అన్ని చర్యలు చేపట్టామన్నారు. తుఫాన్ ఎఫెక్ట్ జిల్లాలోని తీర ప్రాంతమైన చీరాలపై ఎక్కువగా ఉంటుందని సమాచారం మేరకు స్థానికంగా అధికారులను అప్రమత్తం చేశామన్నారు. ఇప్పటికే తీరంలోని మత్స్యకారులతో పాటుగా లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలు తరలించి అన్ని జాగ్రత్తలు తీసుకున్నామన్నారు. చీరాల పరిసర ప్రాంతాలను ప్రజలు తుఫాన్ ఎఫెక్ట్ తగ్గేంత వరకు ఇళ్ల నుంచి అవసరమైతే తప్ప బయటికి రావద్దని ఆయన సూచించారు.
ఆంధ్రప్రదేశ్ మధ్య కోస్తా జిల్లాలన్నీ పైన ఎక్కువ ప్రభావం చూపబోతుంది. అందులో బాపట్ల జిల్లాలో చీరాల పట్టణం అనేది మనకు రెడ్ అలర్ట్లో ఉంది. దాదాపు ఈరోజు ముప్పై ఎంఎం రెయిన్ఫాల్ ఉంటే రేపు వంద ఎంఎం రెయిన్ఫాల్ ఉండబోతుంది. పట్టణ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్న లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి కాలనీస్ వీటిలన్నింటికి మనం రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు, మంచి భోజనం అన్నీ కూడా పెట్టబోతున్నాము. కాబట్టి ఈరోజు మార్నింగ్ నుంచే షిఫ్టింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ కూడా ఆల్రెడీ చాలా ఫ్యామిలీస్ని మనం షిఫ్ట్ చేయటం జరిగింది. నేను, ఎస్పీ గారు, అన్ని నియోజకవర్గాల గౌరవ ప్రజాప్రతినిధులు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన ప్రతి ఒక్క చర్యలు తీసుకుంటా ఉన్నాము. ప్రజలు కూడా నేను విన్నపం చేసుకుంటున్నాను, ఎవరు కూడా ఈరోజు, రేపు, ఎల్లుండి ఇంటి నుంచి బయట రావద్దు. అత్యవసర పరిస్థితి ఉంటే మాత్రమే రావాలి. ఎందుకంటే ట్రాఫిక్ రెస్ట్రిక్షన్ ఉంటుంది. బీచ్లు అన్నీ కూడా మనం క్లోజ్ చేయటం జరిగింది. చాలా పెద్ద వర్ష గాలితో కూర్చు ఉన్నటువంటిది ఉంది కాబట్టి డేంజర్గా ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లు కింద కొట్టాల వేసుకున్న వాళ్ళు అందరూ కూడా మన షెల్టర్కి ఇమ్మీడియట్గా తరలి రావాలి అని నేను కోరుతూ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను.
నమస్కారాలు. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా మొత్తాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఎస్పీ గారు, కలెక్టర్ గారు పెద్ద ఎత్తున సహాయక చర్యలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా ఎలక్ట్ చేయడం, అధికారులను ఎలక్ట్ చేయడం జరిగింది. అధికారులు ఎక్కడెక్కడ ఏ ఏర్పాట్లు చేయాలో కలెక్టర్ గారు వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను అధికారులు కలిపి కూడా కొంతవరకు మార్నింగ్ నుంచి తిరుగుతున్నాం. ఖచ్చితంగా ఎటువంటి సమస్య అయినా వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి యంత్రాంగం మొత్తం కూడా సిద్ధంగా ఉన్నదన్న విషయాన్ని ప్రజలకు తెలియజేస్తున్నాం. అయితే ప్రభుత్వం ఒక పక్క నుంచి వార్నింగ్ ఇస్తూ మీకు తెలియజేస్తూ ఉంటే కూడా చాలామంది రాలేకపోతున్నారు. ఒకటే, మీకు ఉన్నటువంటి చిన్న చిన్న వస్తువులు ఏమైనా ఉంటే వాటిని కూడా తీసుకొని పునరావాస కేంద్రంలో ఒక పక్కన ఉంచుకొని మళ్ళీ మీ దగ్గరికి వెళ్ళొచ్చు. అవేవో ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి కదా, ఏమైనా ఇబ్బంది అయిద్దని మాత్రం ఆలోచించొద్దు. ఇది ప్రమాదకరంగా ఉంటుంది అనేటువంటి భావంతోనే ప్రభుత్వం ఇప్పటికే కొంత ఫండ్స్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అందరు అధికారులు దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఉన్నారు. ఆ ప్రకారంగా ప్రతి ఊళ్ళో ఇప్పుడు చీరాల రెడ్ అలర్ట్లో ఉంది అంటే గతంలో జరిగినటువంటి అన్ని సందర్భాల్ని గుర్తు చేసుకొని ఇవాళ తిరిగి మళ్ళీ అటువంటి పరిస్థితి చీరాలకు రాకూడదు అనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. ఖచ్చితంగా మేము అందరం అందుబాటులో ఉంటాం ప్రజలకి. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తీవ్ర వర్షాల దృష్ట్యా చీరాల మండలంలోని పలు గ్రామాల్లో రైతులు సాగు చేసిన వేరుశనగ పంట పొలాలను చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి పరిశీలించారు. తీవ్రమైన వర్షాలకు పంట నష్టపోయిన వేరుశనగ రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి డిమాండ్ చేశారు. తీవ్ర వర్షాల దృష్ట్యా చీరాల మండలంలోని తోటవారిపాలెం, కావూరివారిపాలెం గ్రామాల్లో రైతులు సాగు చేసిన వేరుశనగ పంట పొలాలను చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలలో రైతులు సాగు చేసిన వేరుశనగ, కాయగూరలు ఇటీవల కురిసిన వర్షాలకు నీట మునిగి పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు. ఒక్కో ఎకరానికి రైతుకు యాభై వేలు దాకా ఖర్చు అయిందన్నారు. ఈ క్రమంలో వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పొలాలను పరిశీలించి నష్టాన్ని అంచనా వేసి రైతులను ఆదుకోవాలన్నారు.
ఈరోజు తోటవారిపాలెం, కావురువారిపాలెం పంచాయతీలో నీట మునిగిన వేరుశెనగ పొలాలని పరిశీలించడం జరిగింది. మరి ఈరోజు ఇటీవల కురిసిన వర్షాలకి మరి వేరుశెనగ పొలాలు పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి. చేలు అనేది బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఈ పూర్తిగా పాడైపోయే పరిస్థితి కాబట్టి ఈ రైతులు పనికిరాని పరిస్థితిలో ఉంది. కాబట్టి వ్యవసాయ అధికారులు తక్షణమే వచ్చి చేలను పరిశీలించి నష్టాన్ని అంచనా వేసి రైతులకి ఆ నష్టపరిహారాన్ని ప్రభుత్వం ద్వారా అందే విధంగా మరి వారు చర్యలు తీసుకోవాలి. మరి రైతులకి ఈ విధంగా జరగటం అనేది ఎడతెరుపు లేకుండా వర్షాలు కురటం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. ఏనాడు ఈ విధమైన పరిస్థితి రాలేదు. కనుక వ్యవసాయ అధికారులు ఇప్పటికైనా వెంటనే వచ్చి రైతుల్ని మరి జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి వారికి నష్టపరిహారం నేరుగా చేలు వేసిన రైతులకు అందే విధంగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలోని ఆడిటోరియంలో విద్యార్థి సౌకర్యార్థం చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యుల సహకారంతో యాభై కుర్చీలను అసోసియేషన్ ప్రతినిధులు కళాశాల అధ్యాపకులకు అందజేశారు. చీరాల వాకర్స్ అసోసియేషన్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలను విస్తృతం చేస్తామని అసోసియేషన్ ప్రతినిధులు స్పష్టం చేశారు. చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలోని ఆడిటోరియంలో విద్యార్థి సౌకర్యార్థం చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యుల సహకారంతో యాభై కుర్చీలను అసోసియేషన్ ప్రతినిధులు కళాశాల అధ్యాపకులకు అందజేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎన్ఎన్ మురళి మాట్లాడుతూ అడిగిన వెంటనే కుర్చీలను అందజేసిన అసోసియేషన్ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు Polidas Ramakrishna, Charagula Guruprasad, Narayanamurthy, doctor N Murali, Naga Veerabhadrachari, doctor Baburao, vice principal Ratnaprabha, doctor Kondamma, Guddandi Ramesh, Pullainaidu, Srinu, Ramarao తదితరులు పాల్గొన్నారు.
ఐదో కార్యక్రమం మేము యాభై రోజులు మొన్న సమ్మర్ సీజన్లో లార్డ్స్ హై స్కూల్ మహాలక్ష్మి అమ్మవారి చెట్టు దగ్గర యాభై రోజులు మజ్జిగ క్యాంప్ పెట్టాం. రోజు మూడు వేల రూపాయల ఖర్చుతో ఐదారు వందల మందికి ప్రతిరోజు మజ్జిగ పోసేవాళ్ళం. అలా యాభై రోజులు ఆ కార్యక్రమాన్ని నిర్వహించాం. అలానే ఎన్ఆర్ఎన్పిఎం హై స్కూల్ ప్రాంగణంలో పూర్వ విద్యార్థులు సరస్వతీదేవి విగ్రహం గతంలో ఏర్పాటు చేశారు. ఆ విగ్రహం ఎండకెండి వానలకు పగి విగ్రహం పగుళ్ళిస్తుంటే మా వాకర్స్ అసోసియేషన్ సభ్యులు కొంతమంది విగ్రహం చూసి శిథిలావస్థకు చేరింది, మనం దీని మీద గొడుగు కానీ మండపం కానీ నిర్మిస్తే బాగుంటుందంటే అప్పుడప్పుడు తొంభై వేల రూపాయల ఖర్చుతో మరి దానికి బ్రహ్మాండంగా ఒక మండపం కొన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉండేట్లు మండపం కూడా నిర్మించడం జరిగింది. అలానే ఎన్ఆర్ఎన్పిఎం హై స్కూల్ మరి బాయ్స్కి స్టీల్ ప్లేట్లు మధ్యాహ్న భోజన పథకానికి స్టీల్ ప్లేట్లు కావాలని బి సాల్మన్ రాజు గారు అడిగితే మూడు వందల స్టీల్ ప్లేట్లు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఉపాధ్యాయులు కూర్చోడానికి కుర్చీలు కూడా కావాలంటే వారికి పది కుర్చీలు అందజేయడం కూడా జరిగింది. అలానే సేవా కార్యక్రమాలు విపరీతంగా చేస్తూ ఉంటాం. ఒక పాత్రికేయ మిత్రుడు చనిపోతే కొల్లిమర్ల సాంబశివరావు అని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇరవై ఆరు వేల రూపాయలు వాకర్స్ అసోసియేషన్ తరఫున నగదు అందజేయడం జరిగింది. మేము ప్రతిదీ అన్నదానాలు చేస్తాం. అలానే వృద్ధాశ్రమాలకు బియ్య బస్తాలు ఇస్తాం. నిన్ననే అడిగోపుల సాంబశివరావు అని అథ్లెటిక్ క్రీడాకారుడు మరి చెన్నైలో జరిగే మాస్టర్స్
వేదికను అలంకరించిన ఈ కళాశాల ప్రిన్సిపల్ గారు, అలాగే మా వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పోల్దాస్ రామకృష్ణ గారు, అలాగే మరొక రిటైర్డ్ ప్రిన్సిపల్ ఆచార్య, మా వాకర్ మెంబర్ ఆచార్య గారు, అలాగే మన ఐ ఈశ్వర్ల బాబురావు గారు ప్రముఖ వైద్యులు, అలాగే ఈ మా వైస్ ప్రిన్సిపల్ గారు, ఇక్కడికి విచ్చేసిన స్టాఫ్, అలాగే మా వాకర్స్ బృందానికి కూడా మిత్రులందరికీ కూడా మా నమస్కారాలు. మేము వాకర్స్ అసోసియేషన్ తరఫున మా రామకృష్ణ గారు ఇప్పటికే మీకు మేము చేసిన కార్యక్రమాలన్నీ చెప్పారు. ఏదో ఇదోకంగా ఏంటంటే మేమేదో ఆరోగ్యమే మహాభాగ్యం అని పొద్దున్నే ఒక అరగంట వాకింగ్ చేసి ఒక అరగంట ఎక్సర్సైజ్ చేసి వెళ్తా సమాజ సేవకు ఏదో విధంగా అంతా ఉపయోగపడాలని ఎంతో కొంత తలా కొంత చందాలు వేసుకుని, ఎవరు ఇక్కడ ఏంటంటే ఫండ్స్ ఏమి ఉండవు, మనం ఏ కార్యక్రమం చేయాలన్నా మిత్రులందరి సహకారంతో ఫండ్స్ కలెక్ట్ చేసి ఏ కార్యక్రమం అయినా నిర్వర్తించాలి. అలాగే ఏంటంటే ఇప్పుడు మా అసోసియేషన్లో ప్రముఖ చీరాలలో ఉన్న ప్రముఖ వ్యక్తులు డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, ప్లస్ టీచర్స్, వర్క్ మన వ్యాపారస్తులు అందరూ ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు. అంతా ఏంటంటే ఆరోగ్యంతో సరదాగా కాసేపు ఇంటి దగ్గర ఒక్కళ్ళే ఉంటారు కదా రిటైర్ అయిపోయిన వాళ్ళు కానీ వీళ్ళు వాళ్ళందరూ ఏంటంటే సరదాగా కాలక్షేపం అని కానీ ఆరోగ్యం అని కానీ అన్నీ ఉపయోగపడే విధంగా ఈ వాకర్స్ అసోసియేషన్ నిర్వర్తిస్తున్నాం. అందుకు మాకు సహకరిస్తున్న మా వాకర్ మిత్రులందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఈ అవకాశానికి అనుమతించిన ప్రిన్సిపల్ గారికి కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. తుఫాన్ ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సంసిద్ధంగా ఉంది. జిల్లా కలెక్టరేట్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి పార్థసారథి. మందా తుఫాన్ను సమర్థంగా ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో నియోజకవర్గంలోని పలు తీర ప్రాంత గ్రామాలు,పునరవస కేంద్రాలను పరిశీలించిన ఎమ్మెల్యే కొండయ్య. మందా తుఫాను ప్రభావంతో వాడరేవు, రామపురం బీచ్లు మూసివేత. సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలు అప్రమత్తం చేశామన్న Chirala D S P Moin, R D O Chandrasekhar. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.